గతంలో తల్లికి వందనం అనే స్కీమ్ని వాళ్ళ అమ్మఒడిగా పిలుస్తూ ఒక పిల్లవాడికి ఇవ్వడానికి, ఒక పిల్లకి కానీ ఒక పిల్లవాడికి కానీ ఇవ్వడానికి నానా ఇబ్బందులు పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వంలో చూసాం. తల్లికి వందనం స్కీము అనే దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, కూటమి నాయకులు విస్తృతంగా ప్రచారం చేసినప్పుడు వైసీపీ పార్టీ వారు ఖచ్చితంగా ఇవ్వలేరని ఎగతాళిగా మాట్లాడిన పరిస్థితిని కూడా మనం చూసాం. ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని చాలా ఎగతాళిగా మాట్లాడారు. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకే డబ్బులు ఇచ్చాం, నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకే డబ్బులు ఇచ్చాం, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకు కూడా డబ్బులు ఇచ్చాం. సక్రమంగా ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలని మనం ప్రజలకి ఈ యొక్క తల్లికి వందనం తల్లుల అకౌంట్లో కూడా జమ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున సంక్షేమం అమలు చేయడం అనేది దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ అనేది అగ్రగామి. కనీసం ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సంక్షేమ పథకాలు అమలు జరిగినాయో కూటమి ప్రభుత్వంలో, అందులో ఇరవై ఐదు శాతం కూడా పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఇది ప్ర ప్రజాప్రభుత్వం, ప్రజా సంక్షేమ ప్రభుత్వం, ప్రజలకి సక్రమంగా సంక్షేమం అందించడమే లక్ష్యంగా తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం. తల్లికి వందనంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే, వచ్చే దాంట్లో అర్హులై ఉండి ఎవరికైనా ఇబ్బందులు ఉంటే వాట్సాప్ గవర్నెన్స్ ఉంది. అదేవిధంగా సచివాలయాల్లో కూడా దానికి ఒక సెక్షన్ పెట్టాము. దాంట్లో ఫిర్యాదు చేసినట్లయితే మీకు సమయం ఉంది, మళ్ళీ సరి చేసుకుని తల్లికి వందనం ఏదైనా ఎక్కడైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే రాని వాళ్ళకి కూడా వస్తుంది. కానీ నియమ నిబంధనలకి లోబడి కాకుండా ఫోర్ వీలర్ వెహికల్ ఉంది, అలాంటి వాటిలో మాత్రం ఎక్కడైనా ఆగితే మాత్రం దాన్ని మాత్రం ప్రభుత్వం ఏమి చేయలేదు. కానీ అర్హులైన వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఇస్తాం. ఎక్కడైతే ఈ యొక్క తల్లికి వందనానికి అప్లై చేశారో అప్లై చేసిన వాటిల్లో కూడా రిజెక్ట్ అయిన రీజన్లు కూడా పెట్టి ఆ కన్సర్న్ సచివాలయంలో కూడా మనం డిస్ప్లేలో పెట్టడం జరిగింది. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే కూడా సచివాలయాల్లో అందుబాటులో ఉంది, ఆ రికార్డుని చూసుకోవచ్చు. మీది ఏదైనా ఒకవేళ కమ్యూనికేషన్ గ్యాప్ కానీ టెక్నికల్ ప్రాబ్లమ్స్లో కానీ ఏదైనా ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినా, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి వాట్సాప్ గవర్నెన్స్ ఉంది, అదేవిధంగా సచివాలయంలో దానికోసం సిబ్బంది ప్రత్యేకంగా ఉన్నారు. దాన్ని కానీ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మాత్రం మీ యొక్క అర్హులు అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి ఈ యొక్క తల్లికి వందనం స్కీమ్ మీకు వస్తుందని ఈ సందర్భం తెలియజేస్తాం.